హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుతం మనం ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఇది కని ఇని ఎరిగిన రీతిలో చూడండి ఫ్రెండ్స్, అది కూడా కదా, ఇది RegiBadhanika, రేగి చెట్టు, రేగి పళ్ళు తింటాం కదా మనం, అది తీస్తే ఈ విధంగా వచ్చింది చూసుకోండి. RegiBadhanika. ఈ RegiBadhanika కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. RegiBadhanika, రావి బదనిక, మర్రి బదనిక, అత్తి బదనిక, చింత బదనిక, ఊడుగు బదనిక, మారేడు బదనిక, మామిడి బదనిక, ఇట్టా బదనికలన్నీ కూడా ఇట్టా బదనికలన్నీ కూడా మనకు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. Okay friends.